గత ప్రభుత్వ హయాంలో జరిగిన అక్రమాలన్నిటిపైనా విచారణ జరగాలని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఒక్క లిక్కర్ కేసులోనే విచారణ సజావుగా జరుగుతోందని తెలిపారు. మైనింగ్, హౌసింగ్లపై కూడా విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేశారు.
నమస్కారం. ఇప్పుడు శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఆయన పదకొండు సీట్లు రెడ్డి గారు నేను శాసనసభకి రావటం ముగించాను అన్నాడు. నేను ఇంట్లో శాసనసభ సమావేశాలు పెట్టుకుంటాను అన్నాడు. సరే, అది నీ ఇష్టం. బ్లేమ్ గవర్నమెంట్ మీద వేస్తున్నాడు, స్పీకర్ మీద వేస్తున్నాడు. నాకు ప్రతిపక్ష పార్టీ హోదా ఎందుకు ఇరు అంటాడు. ఓకే, పదకొండు సీట్లతో అంటే టెన్ పర్సెంట్ స్ట్రెంగ్త్లో వస్తే ప్రతిపక్ష హోదా, అది రానప్పుడు నాకు ప్రతిపక్ష హోదా కావాలంటున్నావు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాలకి ఇరవై ఆరు స్థానాలు కాంగ్రెస్ గెలిచింది. నీ మాదిరి ఇంట్లో కూర్చోలే. పి జనార్దన్ రెడ్డి విరోచితంగా పోరాడాడు నైంటీ ఫోర్లో. పి జనార్దన్ రెడ్డి ఆనాటి కాంగ్రెస్కి ముప్పై సీట్లు రావాలి ప్రతిపక్ష హోదా కావాలంటే, ఇరవై ఆరే వచ్చినాయి. ఆ రోజు ప్రతిపక్ష హోదా కోసం పట్టుబట్టి ఇంట్లో కూర్చోలే. ఇంకొకటి చెప్తున్నా నేను, నైన్టీన్ ఎయిటీ ఫోర్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భారతదేశంలో లోకసభలో నాలుగు వందల పదిహేను సీట్లు కాంగ్రెస్ అలైడ్ పార్టీలకు వచ్చినాయి, నాలుగు వందల పదిహేను. తెలుగుదేశానికి ముప్పై సీట్లు వచ్చినాయి. సింగ్ సెకండ్ లార్జెస్ట్ పార్టీ కింద తెలుగుదేశంకి ముప్పై సీట్లు వచ్చినాయి లోక్సభలో. ప్రతిపక్ష పార్టీ హోదా తెలుగుదేశానికి ఇవ్వలేదు, ఇంక వేరే పార్టీ లేవు, బీజేపీకి రెండు సీట్లు వచ్చినాయి. ఆ రోజు ప్రతిపక్ష హోదా కావాలని ఇంట్లో అలిగి కూర్చోలే. ముప్పై స్థానాలతో లోక్సభలో కీ రోల్ ప్లే చేసింది ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో. కాంగ్రెస్లో పి జనార్దన్ రెడ్డి పోరాడాడు. ఈరోజు మీరు ఒక పిరికి బందలు, జగన్మోహన్ రెడ్డి ఒక పిరికి బంద. ఆయన అక్కడికి వస్తే మా ముఖాలు చూడాల్సి వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మా బోటోళ్ళ ఫేసులన్నీ చూసే ధైర్యం లేదు. అదేమంటే ఈరోజు ప్రతిపక్ష హోదా ఎందుకు హీరో అని అడుగుతున్నావు, ఇస్తే రేపు సీఎం హోదా ఎందుకు లేదని అడుగుతావు. ప్రతిపక్ష హోదా అడుగుతావు, రేపు సీఎం పదవి అడుగుతావు. ఎక్కడన్నా ఉందా డెమోక్రసీలో అంటాను. నిన్ను సీట్లు పదకొండు సీట్లకి ప్రజలు పరిమితం చేస్తే ప్రజలు ఇవ్వాలి నీకు ప్రతిపక్ష హోదా.
అటువంటిది నేను రోజు డిమాండ్ చేస్తావు. నిన్న చెప్పాడు ఆయన, నేను వస్తే ఫుల్ టైం ఇస్తారా అంటాడు. అంటే నువ్వు ఫుల్ టైం ఇస్తే మేము గోల్డ్ గిల్లుకుంటూ కూర్చోవాలనా? నూట అరవై నాలుగు సీట్లుండే మా కూటమి మేము గోల్డ్ గిల్లుకోవాలనా? ఈరోజు శాసనసభలో జరిగే సమావేశాల్లో మేము అందరం అధికార పక్షం అని చెప్పి అధికార పక్షం అని చెప్పేసి ఇంట్లో కూర్చోవటంలా ఇష్యూస్ రైజ్ చేస్తున్నాం, ఫైట్ చేస్తున్నాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. జరిగే చర్చలు మీరు చూస్తున్నారు. నీకు గంట టైం నిన్న ఆయనకి ఇంట్లో కూర్చుంటే గంట పట్టిందంట. ఆ గంట రెండు గంటలు శాసనసభలో కూడా ఇవ్వాలా? అయ్యే పోనీ నీకు టెన్ పర్సెంట్ కూడా రాలేదు, ఓ టెన్ పర్సెంట్ టైం స్పీకర్ గారిని మేము కూడా అడుగుతాం, రా, ఏ దేని మీద చర్చ చెప్పు, రా మాట్లాడతాం. ఆ లిక్కర్ స్కామ్ మీదగా చర్చకి మేము రెడీ. హౌసింగ్లో నా ఎస్సీలు ఎస్టీలు అని చెప్పి థర్డ్ ఆప్షన్లో, ఫస్ట్ ఆప్షన్ వాళ్ళు కట్టుకుంటారు, సెకండ్ ఆప్షన్ వాళ్ళే కట్టుకుంటారు, సిమెంట్ స్టీల్ గవర్నమెంట్ ఇస్తుంది. థర్డ్ ఆప్షన్ గిరిజనులు లాంటి నిరుపేదలు అభాగ్యులు మీరు కట్టిస్తే తీసుకుంటారు, వాళ్ళు కట్టుకోలేరు. దాంట్లో జరిగిన భారీ కుంభకోణం రా చర్చిస్తాం రా, నా ఎస్సీలు ఎస్టీలు. ఆ ఇళ్లల్లో ఆ ల్యాండ్ అక్విజిషన్ మీద ఎంత కుంభకు స్కామ్, లెవలింగ్ ఎంత స్కామ్, కన్స్ట్రక్షన్లో పనికిరాని బేస్మెంట్లు నేను డైరెక్ట్గా ఎవిడెన్స్తో కూడా ఇచ్చా, రా నువ్వు చర్చిస్తాం, ఏ ఇష్యూ మీద చర్చించాలో చెప్పు. అదే అందుకని ఒక ఇప్పటికీ ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఒక అపోజిషన్ రోల్ ప్లే చేయాల్సిన వాడు నేను అడుగుతున్నాను, కౌన్సిల్లో కౌన్సిల్లో మీ వాళ్ళు వచ్చేసి అటెండ్ అవుతున్నారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు, ప్రభుత్వం సమాధానం చెప్తుంది, టైం ఇస్తుంది. బట్ సేమ్ టైం అసెంబ్లీకి ఎందుకు రావు? అందుకని ఒక మీరు ఒక పిరికి బందలు. నాకు నేను లాస్ట్ టైం ఒకటి చెప్పాను, అయ్యా రా, నువ్వు జైలుకి పోయి వల్లభనేని వంశీ అందము, కొడాలి నాని అందాలన్నీ చెప్పావు, మగోళ్ళ అందాలని. మగోళ్ళ అందాల పోటీల్లో లాస్ట్ టైం స్పోర్ట్స్ మీట్లో నువ్వు వస్తే మగోళ్ళకి మగోళ్ళకి అందాల పోటీ కూడా పెడతాం రా అని చెప్పాం, దేనికి రాలే. అందుకని అన్డెమోక్రటిక్గా మాట్లాడుతున్నావు, ప్రజాస్వామ్యం అంటే తెలియదు నీకు. నువ్వు ఒక ముఖ్యమంత్రి అయిపోయినావు. ఈరోజు జరిగిన బయట వచ్చే మీ కుంభకోణాలు సిగ్గుతో తలదించుకోవాలా, మీరు మీ పార్టీ సిగ్గుతో తలదించుకోవాలా. అందుకని నువ్వు ఏ సబ్జెక్ట్ మీద అయినా మేము చర్చ పెట్టేదానికి, లాస్ట్ టైం అగ్రికల్చర్లో ఏం చేశావు, ఇరిగేషన్లో ఏం చేశారు, లిక్కర్లో ఏం చేశారు, హౌసింగ్లో ఏం చేశారు, మరి సాక్ష్యాలు సాక్ష్యాధారాలతో కూడా ముందు పెడతాం. నువ్వు వచ్చి సమాధానం చెప్పుకో, లేదు మా తప్పులుంటే ప్రశ్నించు. కానీ నీ దశలో ఒక పొలిటికల్ పార్టీగా నువ్వు ఒక రాజకీయ నాయకుడిగా ఉండే అర్హత కోల్పోయినావు. అందుకని జగన్మోహన్ రెడ్డి ఒక పిరికి బందా, సత్తా లేనోళ్ళు, దమ్ము లేనోడు. ఎందుకంటే భయపడేది శాసనసభకు వస్తే సభ్యులు నిలదీస్తారు, మీ కుంభకోణాలు వెల్లువ సమాధానం చెప్పలేక తలదించుకొని పోవాల్సి వస్తుందని చెప్పి భయపడి మా మీద బ్లేమ్ చేసి నీకు ప్రతిపక్ష హోదా లేదు, వస్తే ఎన్ని గంటలైనా ఇస్తాము అని చెప్పి హామీ ఇస్తే వచ్చే అవస్థానని చెప్పే కండిషన్స్ పెట్టే రాజకీయ పార్టీ నాయకుడిని మేము ఎక్కడా చూడలే. కానీ సిగ్గుతో తలదించుకోవాలా? నేనేమంటానంటే చట్టం అందరికీ చట్టం. ఇంట్లో కూర్చొని మీరు జీతాలు తీసుకొని ఆ శా ఆ పదకొండు నియోజకవర్గాలు, కనీసం ఆ పదకొండు నియోజకవర్గాల్లో ప్రజలు మిమ్మల్ని గెలిపించి చట్టసభ, శాసనాలు చేసే సభ, ఆర్డినెన్స్లు పాస్ చేసే సభ, బిల్లులు అనుమతించే సభలో వాళ్ళ ప్రజాప్రతినిధులు రోల్ లేకుండా పోతే ఆ ప్రజలు ఎంత బాధపడతారు? విలువ లేని చట్టాలు తెలియని శాసనసభ్యులను మేము ఎన్నుకున్నామని చెప్పి వాళ్ళు ఏడ్చుకునే పరిస్థితి ఆ పదకొండు నియోజకవర్గాల ప్రజలకు వచ్చింది. వాళ్ళకి మీరు క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.